తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత అధికంగా ఉంది. పలు జిల్లాల్లో పొగమంచు కమ్మేస్తోంది. దట్టమైన పొగమంచు కురుస్తుండటంతో జనాలు ఇళ్ల నుంచి బయటికి రావడానికి భయపడుతున్నారు. రహదారులు కనిపించక వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. కొన్ని చోట్ల ప్రమాదాల బారిన పడుతున్నారు. తాజాగా వికారాబాద్ జిల్లాలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. కొందరు స్నేహితులు కారులో వెళ్తుండగా పొగమంచు కారణంగా దారి కనిపించక కారు చెరువులోకి దూసుకెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో ఒకరు గల్లంతయ్యారు. హైదరాబాద్ నుంచి తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో వికారాబాద్లోని అనంతగిరి హిల్స్ను చూసేందుకు కారులో 5 స్నేహితులు బయలుదేరారు. రఘు, మోహన్, సాగర్, గుణశేఖర్, పూజిత కారులో ఉన్నారు. వీకెండ్ కావడంతో అనంతగిరి హిల్స్ చూసేందుకు బయలుదేరిన వీరి కారు ఒక్కసారిగా కారు చెరువులోకి దూసుకెళ్లింది. రఘుకి ఈత రావడంతో సాగర్, మోహన్, పూజితలను ఒడ్డుకు చేర్చాడు. గుణశేఖర్ గల్లంతయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని గుణశేఖర్ కోసం గాలింపు చేపట్టారు. కారును బయటకు తీశారు. కారుకి ఇరువైపులా డ్యామేజ్లు ఉండటంతో వేరే ఏదైనా వాహనాన్ని ఢీకొట్టారా లేక వీరి కారునే మరో వాహనం ఏదైనా ఢీకొట్టిందా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. మరోవైపు ప్రస్తుతం శీతాకాలం కావడంతో విపరీతమైన పొగమంచు కమ్ముకుని ఉండటంతో రహదారి కనిపించగా నేరుగా చెరువులోకి వెళ్లి ఉంటారని భావిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గల్లంతైన గుణశేఖర్ కోసం గాలింపు చేపట్టారు.